అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ జ్యోతిష్యులు, పంచాంగకర్త రవిశంకర్ శర్మ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్తే.
గురుగారు, కుజస్తంభన జరగడం ద్వారా అలాగే మనకి అక్టోబర్ 19 నుంచి 2025 జూన్ వరకు ముందుగా మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, ప్రభావం అనేది వాళ్ళ మీద ఎలా ఉండబోతుంది?
తప్పకుండా ఈ యొక్క రాశి వారిని, మేషరాశి వారిని గమనించినట్లయితే గ్రహస్థితి అనేది ఈ రాశి వారికి అనుకూలించే విధంగా ఉంది. ధనస్థానంలో వచ్చేటప్పటికి గురువు బలమైనటువంటి స్థానంలో ఉన్నాడు అన్నమాట. మరియు అదేవిధంగా తృతీయంలో వచ్చేటప్పటికి కుజుడు అక్టోబర్ 19వ తారీఖు వరకు కుజుడు మంచి స్థానంలో ఉన్నాడు. అది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కుజుడు అక్టోబర్ 19వ తారీఖున మనం చూసినట్టే నీచత్వం పడుతున్నాడు. కర్కాటకంలో నీచత్వం పడుతున్నాడు. కర్కాటకంలో ఎప్పుడైతే నీచత్వం పడుతున్నాడో అప్పుడు దాని యొక్క ప్రభావం అనేది వీరికి కొంచెం వ్యతిరేకంగానే ఉంటుంది. ముఖ్యంగా సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దాని తర్వాత తల్లిగారి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లోనూ, ముఖ్యంగా గృహవాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లోనూ, ల్యాండ్ కొనాలి కానీ లేకపోతే ఉంటే ఎవరైనా మాటలు నమ్మి ఏదైనా సరే ఒక పని చేసేటప్పుడు వాళ్ళని నమ్మి సంతకాలు పెట్టడం కానీ, లేకపోతే ఉంటే ఏదైనా హామీ సంతకాలు అంటారు కదా, హామీ సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
ఎందుకంటే కుజుడు సరైనటువంటి స్థితిలో లేడు. కుజుడు నీచత్వం పడుతున్నాడు. ప్లస్ ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క రాశ్యాధిపతి కుజుడు ఈ యొక్క రాశి వారికి నీచత్వం పడుతున్నాడు. అది ఎప్పుడు అక్టోబర్ 19 నుండి వీరికి స్టార్ట్ అవుతుంది అన్నమాట. ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి డిసెంబర్ 5వ తారీఖున వక్రత్వం స్టార్ట్ అవుతుంది. కుజుడు యొక్క వక్రత్వం అనేది డిసెంబర్ 7వ తారీఖున స్టార్ట్ అయ్యి మళ్ళీ ఈ యొక్క స్థితి వచ్చేటప్పటికి మళ్ళీ మారుతున్నది. డిసెంబర్ అంటే జనవరి 21వ తారీఖు, డిసెంబర్ 7వ తారీఖు నుంచి జనవరి 21వ తారీఖు వరకు వచ్చినప్పటికీ మళ్ళీ తిరిగి మిథునంలోకి కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు. ఇక్కడికి మిథునంలోకి వస్తున్నాడు. మళ్ళీ అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే మధ్యలో ఉన్నటువంటి పీరియడ్ ఏదైతే ఉందో అక్టోబర్ నుంచి జనవరి 21వ తారీఖు వరకు కొంచెం ప్రభావం అనేది వీరి మీద ఉంటుంది. కొంచెం ఎలా అంటే ఇలాంటి మోసపూరితమైనటువంటి మాటలకి కొంచెం దూరంగా ఉండటం, వైవాహిక జీవితంలో కానీ కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం అనేది ముఖ్యం ఈ యొక్క పీరియడ్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్. కానీ శాస్త్రంలో ఇంకో విషయం కూడా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే వక్రత్వం కలిగినటువంటి స్టార్ట్ అవుతుందో, అంటే డిసెంబర్లో జరిగేటువంటి వక్రత్వ ఫలం అనేది ఏదైతే ఉందో అది చాలా క్రిటికల్ అన్నమాట. అంటే డిసెంబర్ 7వ తారీఖున కుజస్తంభన అనేది యాక్చువల్గా డిసెంబర్ 7వ తారీఖు నుంచి దాని యొక్క ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. దాన్నే కూడా ఎక్కువగా వచ్చేటప్పటికి కుజస్తంభనం కూడా పిలుస్తూ ఉంటారు. కుజ మాందాబ్దం అని కూడా అంటూ ఉంటారు అన్నమాట. అంటే మందగమనంలో జరిగేటువంటి ఫలితం అన్నమాట. ఎప్పుడైతే కుజుడు వక్రత్వం పొందుతాడో అప్పుడు పూర్వ రాశిలో ఉన్నటువంటి ఫలితాన్నే వస్తుందన్నమాట. అంటే పూర్వరాశిలో ఉన్నటువంటి ఫలితం అంటే ఇంప్రూవ్మెంట్ అన్నమాట. అంటే అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు ఏవైతే కోల్పోయారో వీళ్ళు, ఏదైతే కొన్ని కొన్ని ఇష్యూస్ జరిగాయో వాళ్ళ లైఫ్లో కానీ కుజుడు అవన్నీ మళ్ళీ ప్రసాదించగలుగుతాడు. అంటే డిసెంబర్ 7వ తారీఖు నుంచి వీరికి మళ్ళీ గుడ్ టైం అనేది స్టార్ట్ అవుతుంది. డిసెంబర్ 7వ తారీఖు నుంచి వృత్తిరీత్యా వ్యాపార రీత్యా అనుకూలంగా ఉంటుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి చేయటం కూడా జరుగుతుంది. కానీ అక్టోబర్ నుంచి 19 నుంచి డిసెంబర్ వరకు 5, 7వ తారీఖు వరకు మటుకు జాగ్రత్త అనేది అవసరం. ఎప్పుడైతే మిథునంలో నుంచి మళ్ళీ పురోగమనంలోకి వెళ్తుందో ఈ రాశిలోకి మళ్ళీ చతుర్థంలోకి రావడం జరుగుతుంది. ఫిబ్రవరిలో వచ్చేటప్పటికి 24వ తారీఖు పురోగమనం స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్ 3వ తారీఖున వచ్చేటప్పటికి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు మళ్ళీ కుజుడు. ఏప్రిల్ 3వ తారీఖున తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ కొంచెం జాగ్రత్తలు అనేది అవసరం. అంటే ఏప్రిల్ 3వ తారీఖు నుంచి మళ్ళీ టైం బాగోదు. సో ఈ పీరియడ్స్ ఏవైతే ఉన్నాయో ఇవి చాలా ఇంపార్టెంట్. అంటే ఏప్రిల్ 3వ తారీఖు నుంచి తర్వాత బాగోదు.
గురుగారు, ఈ కుజస్తంభన ఈ ప్రభావం వల్ల మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి?
విద్యార్థులకు అనుకూలమైనటువంటి కాలంగానే చెప్పొచ్చు. విద్యార్థులకు ఎప్పుడు టైం బాగుంటుంది, గురువు యొక్క కృప అనేది విద్యార్థులకు ముఖ్యం. అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి నేను చెప్పినటువంటి కాలం అంటే మిథునంలో కుజుడు ఉన్నటువంటి కాలం అన్నమాట. అంటే స్పెసిఫిక్ డేట్స్ కూడా చెప్పడం జరిగింది. కుజుడు మిథునంలో ఉండేటువంటి కాలం అనేది వీరికి బాగా యోగిస్తుంది. అంటే వీరికి కరెక్ట్గా చెప్పాలంటే డిసెంబర్ 7వ తారీఖున ఎప్పుడైతే వక్రత్వం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి ఈ రాశి వారికి అనుకూల కాలం ఎక్కువగా ఉంటుంది.
ఆరోగ్యపరంగా ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం?
ఆరోగ్యపరంగా వీరికి జాగ్రత్తలు కూడా కావాలి. అది ఎప్పుడు కావాలి అంటే అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు ఎక్కువగా ప్రభావం చూపించడానికి అవకాశం అనేది ఉంటుంది. డిసెంబర్ 7వ తారీఖు నుంచి మళ్ళీ తిరిగి ఎప్పుడైతే ఈ రాశిలోకి మళ్ళీ తిరిగి అదే స్థానంలోకి వస్తాడో పూర్వరాశి ఫలితమే ఇస్తుందని చెప్పి శాస్త్రం చెప్పింది. కాబట్టి ఆ టైంలో కొంచెం బెటర్ రికవరీ అనేది ఉంటుంది రాశి వారికి.
మోసపోవడానికి కొంచెం ఎక్కువ ఆస్కారం ఉందని మనం చర్చించుకున్నాం. అలాగే వీళ్ళు కొత్త పెట్టుబడులు పెట్టడం కానీ కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయవచ్చు అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయంటారా వీళ్ళకి?
కొత్త వ్యాపారాలు అంటే కూడా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఇప్పుడున్న గురుస్థానం అనేది చాలా అనుకూలంగా ఉంది. అదేవిధంగా కేతువు యొక్క ప్రభావం అనేది మంచి స్థానంలో ఉన్నాడు ఈ రాశి వారికి. 2024 ఏప్రిల్ లోపల వీరు ఏదైనా 2025 ఏప్రిల్ లోపల ఏదైనా చేయాలనుకుంటే అది అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తుంది. కుజమాందాబ్దం అలాగంటే కుజ మందగమనం ఏదైతే జరుగుతున్నదో slow movement of Mars planet అన్నమాట. ఈ కుజుడు యొక్క స్లో మూమెంట్ అనేది వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. కొన్ని కొన్ని స్థానాల్లో కొన్ని కొన్ని సమయాల్లో ఇస్తుంది అన్నమాట. అంటే మన ఇప్పుడు డిసెంబర్లో వీరికి బాగుంటుంది, జనవరిలో బాగుంటుంది, ఫిబ్రవరిలో బాగుంటుంది.
అప్పుల బాధ
కానీ అక్టోబర్ టు డిసెంబర్ బాగోదు. ఆ పీరియడ్ టైంని వీరు కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోగలగాలి. మళ్ళీ వీరికి బాగాలేని పీరియడ్ వచ్చేటప్పటికి మనం చూసినట్టయితే ఏప్రిల్లో బాగోదు. జనవరి ఫిబ్రవరి బాగానే ఉంటుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఏప్రిల్ 3వ తారీఖున కర్కాటకంలోకి ప్రవేశిస్తాడో కుజుడు, ఆ టైంలో మళ్ళీ బాగోదు. సో ఈ పీరియడ్స్ తర్వాత అంటే ఏప్రిల్ నుంచి జూన్ 7వ తారీఖు వరకు మళ్ళీ బాగోదు.
అప్పుల బాధ తొలగిపోయి వీళ్ళు ఆర్థికంగా బలపడే అవకాశం ఏమైనా కనిపిస్తుంది అంటారు?
అప్పుల బాధలకి ముందుగా వచ్చేటప్పటికి అప్పులు అవ్వటానికి కారకం రేపు రాబోతున్నటువంటి గ్రహస్థితి అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు.
ఆవిడ అక్టోబర్ నుంచి డిసెంబర్ వరకు వీరు డిసెంబర్ 7వ తారీఖు వరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆ టైంలో ఎటువంటి భారీ అప్పులు చేయకుండా వీరు ముందుకు వెళ్ళగలిగితే దానిలో సక్సెస్ఫుల్ అవ్వగలుగుతారు.
వివాహ సంబంధ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉంది అంటారు ఈ రాశి వారు?
వివాహ ప్రయత్నాల్లో మేషరాశి వారికి వివాహం చేసుకోవడానికి ఈ సంవత్సరం బెస్ట్ టైం. ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు, ఇది యోగాన్ని ఇస్తుంది. సో దాని ప్రకారంగా వీరు వివాహానికి చేసుకోవడానికి మంచి పీరియడ్ ఇది. ప్లస్ వివాహం చేసుకుంటూకి సంతాన యోగం కూడా ఈ సంవత్సరం ఉంది వీరికి. ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నప్పుడు కుటుంబ వృద్ధి జరుగుతుంది. కుటుంబ వృద్ధి అంటే ఏంటి, ఇంట్లో ఇంకొకరికి ఫైనాన్షియల్గా ఒకరికి ఉద్యోగం రావటం, మరి అదేవిధంగా ఒకరు సంతానం పెరగటం, ఇల్లు పెరగటం, అది కుటుంబ వృద్ధి.
బంగారం కానీ ఏదన్నా వాహనం కానీ గృహప్రవేశాలు కానీ చేసుకునే ఆస్కారం ఉందంటారు ఈ రాశివారు?
ఈ రాశి వారికి గృహ కొనుగోలు, వాహన కొనుగోలు సంబంధితమైన విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క కుజమాందాబ్దంలో సమయంలో వచ్చేటప్పటికి సమయాన్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకోండి. మీరు గమనించినట్లయితే అక్టోబర్ టు డిసెంబర్లో జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్యపరంగా. మరి అదేవిధంగా గృహం కానీ ఏదైనా కొనుక్కోవాలనుకున్నా సరే డిసెంబర్ తర్వాత అది కంపల్సరీగా వాళ్ళకి మనసులో ఉన్నటువంటి కోరిక ఏదైతే ఉందో అనేది నెరవేరుతుంది. ఎప్పుడైతే వక్రత్వం స్టార్ట్ అవుతుందో, అంటే డిసెంబర్లో ఎప్పుడైతే వక్రత్వం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో డిసెంబర్ 7వ తారీఖున తర్వాత నుంచి వీరికి బాగానే ఉంటుంది.
ఈ రాశివారి గురుగారు వైవాహిక జీవితం అనేది ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారికి వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి. కాకపోతే ఈ సంవత్సరం అంతగా లేవు. కుటుంబ జీవితంలో సానుకూలంగానే ఉంటుంది ఈ సంవత్సరం. ఎందుకంటే గురువు మంచి స్థానంలో ఉన్నాడు కాబట్టి ప్రశాంతంగా ఉంటారు. పరిహారాల గురించి మనం మాట్లాడితే ముఖ్యంగా కుజ మందగమనం అని చెప్పి కూడా అనొచ్చు మనం దీన్ని. ఎప్పుడు వీళ్ళకి స్టార్ట్ అవుతుంది అక్టోబర్ 19 నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు కుజుడి యొక్క కర్కాటక రాశి ప్రవేశం ఉంది. కుజుడు కర్కాటక రాశి ప్రవేశంలో వచ్చినప్పుడు కంపల్సరీగా వీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, హనుమంతుడిని పూజించడం, హనుమంతుడి తిలకాన్ని ధరించడం, లేకుంటే ఉంటే ఆకు పూజ చేయించుకోవడం అనేది సింపుల్ రెమెడీస్ అన్నమాట. వీటన్నిటితో పాటు ఇంకా ఏమైనా చేయాలంటే శివుడికి అభిషేకం చేసేటప్పుడు ముఖ్యంగా వచ్చేటప్పటికి కందులు ఉంటాయి కదా, ఆ కందులతో చేసినటువంటి ఏదైనా ఒక మీరు పాలలో కానీ ఇక్కడ కలిపి శివుడికి అభిషేకం చేయొచ్చు. లేకపోతే ఆ కందులతో చేసినటువంటి ఏదైనా పదార్థం ఏదైనా ఉంటుందో అది శివాలయంలో పంచిపెట్టడం కానీ, వాటితో ఏదైనా ఒక పిండి వంటకం చేసేసి దేవుడికి నివేదన చేసేసి అక్కడ పంచిపెట్టచ్చు. ఇలాంటివి చేయండి. దాని తర్వాత ఇది హనుమంతుడి దేవాలయంలో కూడా చేయొచ్చు. సింధూరాన్ని ధరించవచ్చు. ప్రతి మంగళవారం కూడా సింధూరాన్ని ధరించినట్లయితే ఆ యొక్క కుజుడి యొక్క ఇది మీకు పొందగలుగుతారు, శుభం కలుగుతుంది.
కుజస్తంభన జరగటం ద్వారా మేషరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురు.